నమస్తే, INB news కి స్వాగతం. పేద ధనిక తేడా లేకుండా ఖమ్మం నగరంలో ఆర్యవైశ్యుల ఐక్యత సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తానని నేడు ఖమ్మం వాసవి గార్డెన్లో జరిగే ఖమ్మం నగర ఆర్యవైశ్య సంఘ అధ్యక్ష ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మాజీ కౌన్సిలర్, మాజీ నగర అధ్యక్షులు పెనుగొండ ఉపేందర్ రావు నగర ఆర్యవైశ్యులకు విజ్ఞప్తి చేశారు. ఖమ్మం ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పెనుగొండ ఉపేందర్ రావు మాట్లాడుతూ ఖమ్మం నగరంలో ఎంతో మంది పేద మధ్య తరగతి ఆర్యవైశ్యులు ఉన్నారని, అనేక సమస్యలతో జీవనం కొనసాగిస్తున్న వారిని ఐక్యం చేసి వారి సంక్షేమ అభివృద్ధి ధ్యేయంగా పాటుపడతానని అన్నారు. 2015 నుండి 17 వరకు తాను ఆర్యవైశ్య సంఘం నగర అధ్యక్షునిగా పనిచేసిన సమయంలో అనేక సేవా కార్యక్రమాలు చేశానని, 12,000 మందికి కార్తీక మాస వన సమారాధన, 220 మందికి సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతము, గాంధీ జయంతికి అన్నదాన కార్యక్రమాలు చేశానని, నేడు నగర ఆర్యవైశ్య సంఘ అధ్యక్ష ఎన్నికల్లో బ్యాలెట్ నెంబర్ 2పై ఓటు వేసి తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆర్యవైశ్యులను మరొకసారి విజ్ఞప్తి చేశారు.
జై వాసవి, జై జై వాసవి, జై జై ఆర్యవైశ్య. ఈరోజు పత్రికాముఖంగా మన మీడియా మిత్రులందరికీ నమస్కారము, నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మాజీ కౌన్సిలర్ పెనుగొండ ఉపేంద్రరావు గారు ఆత్మీయ బంధువులు మరియు ప్రెస్ మిత్రులకు, మా వైశ్య కమ్యూనిటీ మిత్రులందరికీ జై జై వందనాలు. ఈరోజు మా వైశ్య పెనుగొండ ఉపేంద్రరావు గారు ఖమ్మం పట్టణ అధ్యక్షునిగా పోటీ చేస్తున్నారు. వారు బ్యాలెట్ నెంబర్ 2. మరియు వారు ఎన్నో కార్యక్రమాలు చేశారు పేద పెన్నిది మా వైశ్య కులస్తులకు. వాళ్ళందరికీ కూడా మన రిటైర్డ్ ఎంప్లాయీస్ కూడా సన్మాన కార్యక్రమం వైశ్యులకు చేశారు. మరి గాంధీ రోజు గాంధీ సందర్భంగా అన్నదాన కార్యక్రమాలు చేశారు. మరియు పేదలందరికీ స్కూల్ పిల్లలకు మరియు ఎన్నో కార్యక్రమాలు పిల్లలకు కానీ మా వైశ్య సోదరులకు ఒక స్కాలర్షిప్లు ఇప్పించండు. మరియు కార్యక్రమాల్లో పిల్లలకు బట్టలు కానీ స్కూల్ డ్రెస్సులు కానీ ఎన్నో ఒక గుడి దాన ధర్మాలకు కానీ మా గణేష్ గల్లీలో ఉన్న గణేష్ టెంపుల్కు నెంబర్గా ఆయన సేవలు అందిస్తున్నాడు. అదేవిధంగా ఆర్యవైశ్య సోదరులకు ఈ కార్యక్రమంలో రేపు భాగంలో ఓట్ల రూపంగా పెనుగొండ రూపంగా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని నా యొక్క ప్రార్థన. కందిబండ నరసింహారావు, ఖమ్మం 34 వార్డు సెక్రటరీని, తెలుగుదేశం పార్టీ వాణిజ్య.
మీడియా ప్రతినిధులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను ప్రెస్ క్లబ్కి రాక సుమారు 20 సంవత్సరాలు అవుతుంది. ఇదివరకు గతంలో ప్రెస్ క్లబ్కి చాలాసార్లు వచ్చాను. అందరికీ నాకు సపోర్ట్ చేసి, ఎందుకంటే చాలామంది సీనియర్లకి తెలుసు, చాలామంది జర్నలిస్ట్కి సీనియర్లకి తెలుసు. కాబట్టి దయచేసి, అంటే ఇది రికార్డ్ చేయకండి, దయచేసి నాకు ఈ అవకాశం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా నన్ను గెలిపించాలనే కోరికతో మీ మనస్ఫూర్తిగా మీరు సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుకుంటున్నా. జై వాసవి, జై జై వాసవి. నా పేరు పెనుగొండ ఉపేందర్రావు అండి. మాజీ మున్సిపల్ కౌన్సిలర్ని. 2005 నుంచి 2010 వరకు పనిచేశాను మున్సిపల్ కౌన్సిలర్గా. కానీ అప్పుడు ఎన్నికలు నిర్వహించకపోవడం వల్ల 2015 వరకు నేను ఎన్నికలు లేకుండానే అన్అఫీషియల్ మున్సిపల్ కౌన్సిలర్గా ఉన్నాను. కాబట్టి దయచేసి నా అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఆర్యవైశ్యుల అధ్యక్షుడిగా పోటీ చేస్తున్నాను. గతంలో 2015-17లో ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడిగా చేశాను. అనేక సమస్యల మీద మా ఆర్యవైశ్యులకి ఎన్నో సమిష్టిగా ఉపయోగపడే కార్యక్రమాలు ఎన్నో చేశాను. వ్యక్తిగతంగా ఎవరిని కించపరచకుండా సమిష్టి కార్యక్రమాలు నిర్వహించాను. నన్ను దృష్టిలో పెట్టుకొని పత్రికాముఖంగా నేను చాలామంది పత్రికాముఖంగా ప్రచారం చేశాను నేను చేసిన కార్యక్రమాలని. కాబట్టి దయచేసి నాకు అవకాశం ఇచ్చి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నా. అయితే ఈసారి నాకు అవకాశం ద్వారా ఎంతోమందికి ఎన్ని వేరే కులాలకు కూడా చేస్తేనే ఆర్యవైశ్యులకు పేరు వస్తుంది. అందుకని ఇప్పటి వరకు ఆర్యవైశ్యులు అన్ని కులాల వారికి కూడా చేస్తున్నారు. ఈసారి నేను కూడా అన్ని కులాల వారికి చేస్తాను. తర్వాత సామూహికంగా పుస్తకాల పంపిణీ, పిల్లలకి, చదువుకునే పిల్లలకి పుస్తకాలు, బలపాలు అవన్నీ ఎన్నో ఏర్పాటు చేశాను. నేను పాంప్లెట్ రూపంలో కొన్ని కార్యక్రమాలు పెట్టాను. అవి తాత్కాలికంగా మీకు చూపించడం కోసమే. ఏ రోజు నేను మీడియా ముందు రాలేదు. ఇలా అవసరం వచ్చింది కాబట్టి మీడియా ముందు వచ్చాను. కాబట్టి దయచేసి ఆలోచించి నేను చేసిన కార్యక్రమాలన్నీ దృష్టిలో పెట్టుకొని సీనియర్ రిటైర్డ్ ఎంప్లాయీస్కి, ఆర్యవైశ్య సీనియర్ రిటైర్డ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సన్మాన కార్యక్రమం చేశాను. వాళ్ళు ఒక్కళ్ళు ఓటు చేసినా కూడా నాకు చాలు. అయినా కూడా సమిష్టిగా అందరూ నాకు సపోర్ట్ ఉన్నారు కాబట్టి కింద పేద మధ్యతరగతి కుటుంబాలు అందరూ నాకు సపోర్ట్ ఉన్నారు ఇప్పుడు. కాబట్టి పెద్దవారు కూడా నాకు సపోర్ట్ చేసి రేపు రాబోయే కార్యక్రమాలన్నిటికీ మీరు కూడా మాకు సపోర్ట్గా ఉండి అన్ని కార్యక్రమాలు నిర్వహించే చేయగలరని చెప్పి నా కోరిక. నేను గతంలో చేసిన పాంప్లెట్ రూపంలో తీశాను, అది మీడియా వారికి చూపిస్తాను. ఎందుకంటే ఇక్కడ చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి, నాకు గుర్తుకు లేవు. నేను గుర్తు కోసం నేను చేయటం కోసం అంటే పనులు చేసి గుర్తు పెట్టుకునే మనిషిని కాదు, పని చేసిన తర్వాత ఆ పనిని మర్చిపోయే టైపు. కాబట్టి ఎన్నో ఎన్నో కార్యక్రమాలు నిర్వహించాను. కొద్దిగా ఆ కార్యక్రమాలన్నీ దృష్టిలో పెట్టుకొని మళ్ళీ చేస్తాను, చేయబోతాను మీ అందరి సహకారంతో. కాబట్టి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నాను. జై వాసవి, జై జై వాసవి.